నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు, నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, శ్రీనివాసరావు గారు, చాలా రోజుల తర్వాత మళ్ళీ మనం ఈ రకంగా కలుసుకున్నాం. సంతోషంగా ఉంది మేము మీ ఇద్దరిని కలిపి చూడటం. ఈరోజు చాలా ప్రధానమైనటువంటి బ్రేకింగ్ న్యూస్, రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా కూడా అందరూ ఆసక్తికరంగా ఎదురు చూసినటువంటి అంశం ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు సంబంధించి. సో ఆంధ్రప్రదేశ్లో ఆ పోరాటం ఏ విధంగా జరిగిందో మీకు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఈ అంశం మీద ఈరోజు విస్తృత ధర్మాసనం దానికి అనుకూలంగా తీర్పిచ్చినటువంటి దాని మీద అసలు ఫస్ట్ మీ రియాక్షన్ ఏంటి రాజేష్ గారు?
ఇప్పుడు వాస్తవంగా 3 దశాబ్దాల ఎంఆర్పిఎస్ పోరాటం, 2 దశాబ్దాల న్యాయ పోరాటం, అంతిమంగా ఏ లక్ష్యం కోసమైతే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి సుదీర్ఘ పోరాటం, ప్రజాస్వామ్యబద్ధమైన వారి పోరాటం ద్వారా ప్రభుత్వాన్ని కదిలించారు, వాళ్ళ డిమాండ్ సాధించుకున్నారు. అంతిమంగా ఉమ్మడి రాష్ట్రంలో 2004లో గౌరవ హైకోర్టు ఆ రోజు chandrababu Naidu గారి ప్రభుత్వం కల్పించిన రిజర్వేషన్ని కొట్టేసిన నేపథ్యంలో 2004 నుంచి 2024 దాకా 20 సంవత్సరాల పాటు సుదీర్ఘంగా సుప్రీంకోర్టులో కేసు విచారణ జరిగి ఇవాళ అంతిమంగా ఆ తీర్పు రావడం జరిగింది. వాస్తవంగా ఏంటంటే ఆయా రాష్ట్రాల్లో అక్కడున్న ఎస్సీల జనాభా ప్రాతిపదిక మీద రిజర్వేషన్ కేటాయింపు జరిగింది. మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 17% ఎస్సీలకి ఎక్స్క్లూజివ్గా రిజర్వేషన్ ఉంది. అయితే ఏంటంటే మొదటి నుంచి కూడా ఈ ఎస్సీలకి ఉమ్మడిగా ఉన్న రిజర్వేషన్లో మాల సామాజిక వర్గానికి మాత్రమే అధిక ప్రయోజనాలు దక్కుతూ ఉన్నాయి. వాళ్ళు చదువుకి ప్రయారిటీ ఇచ్చారు, వాళ్ళే ఆ ఫలాలు అందుకుంటా ఉన్నారు. ఇప్పుడు మేము కూడా చదువుకొని మేము ఆ ఓపెన్ కాంపిటీషన్లోకి వచ్చేటప్పటికి ఆల్రెడీ వాళ్ళు ఒక ఆర్థికంగాను విద్యాపరంగా సామాజికంగా ఒక స్థాయికి చేరున్న వాళ్ళతో పోటీపడి ఆ ఫలాలు అందుకోవటంలో మేము విఫలం చెందుతూ ఉన్నాం. పైగా జనాభా ప్రాతిపదిక మీద అంటే ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలని పరిగణలోకి తీసుకున్నప్పుడు తెలంగాణలో అంటే మాలా జనాభా చాలా తక్కువ. జనాభా ప్రాతిపదికగా చూసుకున్నప్పుడు మాకు దక్కాల్సిన స్థాయి ఫలాలు మాకు దక్కట్లేదు అనేది మాదిగల్లో ఒక ఆందోళన మొదలైంది. ఈ ఆందోళన దాదాపుగా ఏంటంటే ఎంఆర్పిఎస్ పురుడు పోసుకొని ఇది ఒక ఉద్యమ రూపం సంతరించుకునే నాటికే నాకు బాగా గుర్తు, 1994 బిగినింగ్లో నేను మా ఊర్లో గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉండేవాడిని ఆ రోజుల్లో. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఆలపాటి ధర్మారావు గారు మా నియోజకవర్గం నుంచి రాష్ట్రంలో మంత్రివర్గంలో మంత్రిగా కొనసాగుతూ ఉన్నారు. ఆ సందర్భంలోనే బండారు ఐజాక్ ప్రభాకర్ గారు అని చెప్పని దుగ్గిరాల్లో నాకు గుర్తున్న వరకు ఆలపాటి ధర్మారావు గారి మీద అనుకుంటా ఆయన తెలుగుదేశం తరఫున పోటీ చేసి ఓడిపోయారు. ఆయన మాదిగ సామాజిక వర్గీయులు. మా ఊర్లో చాలా పెద్ద మాదిగపల్లి ఉంది. ఆయన ఆ మాదిగపల్లిలో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఊర్లో ఉన్న తెలుగుదేశం స్థానిక నాయకుడిని అని చెప్పి, నేను చాలా యంగ్స్టర్ అన్నప్పుడు, నాకు 24 నుండి 25 సంవత్సరం, నన్ను కూడా ఆహ్వానించారు. ఆ రోజు ఆయన వివరించి చెప్పే వరకు ఓహో ఎస్సీల్లో కూడా ఈ అంతర్గత వైరుధ్యాలు ఉన్నాయి, ఈ రిజర్వేషన్ పంపకాల దగ్గర ఒకరి మీద ఒకరికి ఆక్షేపణ ఉంది, మా హక్కులు కోల్పోతున్నామన్న కంప్లైంట్ మాదిగల నుంచి వ్యక్తమవుతూ ఉంది అనేది నేను మొట్టమొదటిగా విన్నాను అనమాట ఆ రోజున. ఆ తర్వాత 1997, 98, 95లో chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత manda krishna madiga గారి నేతృత్వంలో ఇది ఒక ఉద్యమ రూపం సంతరించుకుంది. ఆ సంతరించుకున్న ఉద్యమానికి 1998లో chandrababu Naidu గారు మద్దతు ప్రకటించారు. ప్రకటించిన నేపథ్యంలోనే 1995 పార్లమెంట్ ఎలక్షన్స్లో మందా జగన్నాథం గారు, డాక్టర్ సుగుణకుమారి జి వెంకటస్వామి గారిని ఓడించారు ఆవిడ. అంటే సుదీర్ఘ రాజకీయ ప్రస్థానం ఉన్న జి వెంకటస్వామి గారిని ఎంఆర్పిఎస్ మూలాల నుంచి వచ్చిన డాక్టర్ సుగుణకుమారి గారు ఓడించడం జరిగింది. మందా జగన్నాథం గారు కూడా ఈ మూలాల నుంచే ఎదిగొచ్చారు. అదే సందర్భంలో అంటే chandrababu Naidu గారి ప్రభుత్వం మాదిగ రిజర్వేషన్కి మద్దతు తెలపడమే కాకుండా మాదిగలకి అన్ని స్థాయిలో కూడా ప్రాధాన్యత కల్పిస్తూ ఆ రోజున డాక్టర్ కొలకలూరి ఇనాక్ గారిని వెంకటేశ్వర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా కూడా నియామకం చేపట్టారు. ఆ తర్వాత 1999లో నెగ్గిన chandrababu Naidu గారి ప్రభుత్వం మాదిగల మాలల మధ్య అంటే ఎస్సీలో ABCD categorisation చేశారు. జనాభా ప్రాతిపదిక మీద ఈ 17% రిజర్వేషను ఏ వర్గానికి ఎంత అనేది క్లాసిఫై చేశారు.
ఎస్.
ఆ చేసిన నేపథ్యంలో కొన్ని సంవత్సరాల పాటు మాదిగలకి ఆ ఫలాలు వాళ్ళ డిమాండ్ మేరకు అందాయి. అంటే వాళ్ళ కోరిక, వాళ్ళ పోరాటం, వాళ్ళు సాధించుకున్న ఫలాలు వాళ్ళకి దక్కాయి. 2004లో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మాల మహానాడు, అప్పుడు మాల మహానాడు తరపున ఏదో రావు గారు అని ఉండేది, PV రావు గారు, రైట్.
PV Rao.
పివి రావు గారు మాల మహానాడు అధ్యక్షుడిగా ఉండి ఎస్సీల్లో ఈ కేటగరైజేషన్కి వ్యతిరేకంగా 17% సంఘటితంగానే ఉండాలి, కేటగరైజేషన్ జరగకూడదు అని చెప్పని వారు ఉద్యమిస్తూ ఉండేవారు.
ఓకే.
వారు గౌరవ హైకోర్టుని అప్రోచ్ అవటం, గౌరవ హైకోర్టుని అప్రోచ్ అయిన తర్వాత రాష్ట్రాలకి ఈ రిజర్వేషన్లో ఈ కేటగరైజేషన్ చేసే అధికారం లేదు, ఈ అధికారం పార్లమెంటుకే ఉంటుంది, పార్లమెంటు ద్వారా జరగాలి తప్ప రాష్ట్రాలకి ఈ విధమైన హక్కు లేదు అని చెప్పని హైకోర్టు కొట్టేయడం జరిగింది.
అవును.
ఆ కొట్టేసిన నేపథ్యంలోనే ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి సుప్రీంకోర్టుని అప్రోచ్ అవ్వడం జరిగింది. United front UPA government మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం కూడా ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో కూడా ఎంఆర్పిఎస్ డిమాండ్కి మద్దతు ప్రకటించారు. అసెంబ్లీలో తీర్మానం చేశారు. తీర్మానం చేసిన తర్వాత కేంద్ర ప్రభుత్వం అంటే అప్పటికి గౌరవ హైకోర్టు తీర్పు వల్ల బాలు పార్లమెంటు పరిధికి చేరింది. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నెగ్గిన స్థానాల ప్రాతిపదికగానే కేంద్రంలో ప్రభుత్వం కొనసాగుతూ ఉంది.
అవును.
ఆ బలమే యూపీఏ 1, యూపీఏ 2 రెండు సందర్భాల్లో కూడా కేంద్రంలో మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో యూపీఏ ప్రభుత్వం ఏర్పాటు చేయగలిగింది అని అంటే కీలక భూమిక పోషించింది ఆంధ్రప్రదేశ్ పార్లమెంటు సభ్యులే. అయినా సరే రాజశేఖర రెడ్డి గారు ఈ అంశాన్ని ఒక రాజకీయ ఎజెండాగా వాడుకున్నారు కానీ చిత్తశుద్ధితో ప్రయత్నం చేయాల. ఆ రోజు ఆయన చిత్తశుద్ధితో కనుక ప్రయత్నం చేస్తున్నట్టయితే పార్లమెంటులో ఆ విధమైన బిల్లు ప్రవేశపెట్టించి దాన్ని అమల్లోకి తేటానికి ఆస్కారం ఉండేది.
ఎస్. ఎస్.
కానీ రాజశేఖర రెడ్డి గారు ఆ స్థాయి చిత్తశుద్ధి ప్రదర్శించాల. అయినా సరే ఆ రోజు కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఉషా మెహ్రా గారి నేతృత్వంలో ఒక కమిటీ కాన్స్టిట్యూట్ చేశారు. ఆ కమిటీ కాన్స్టిట్యూట్ చేస్తే ఉషా మెహ్రా గారి కమిటీని మాదిగలు కన్నా కూడా మాలవర్గీయులు ఎక్కువగా ప్రభావితం చేశారన్న చెప్పిన ఆ రోజు మాదిగ వర్గాల నుంచి చాలా ఎక్కువ ఆరోపణలు వస్తూ ఉండేవి. ఏదేమైనా సరే యూపీఏ 1 and 2, NDA 1 and 2 అంటే నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో దశాబ్ద కాలం పాటు కొనసాగిన ఎన్డీఏ 1 and 2 కూడా ఈ అంశాన్ని పార్లమెంటు స్థాయిలో పరిగణలోకి తీసుకోలేదు.
ఎస్.
రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా అమలుపరచాల్సిన డిమాండ్ని అమల్లోకి తేలేదనేది వాస్తవం.
ఎస్.
ఇటువంటి పరిస్థితుల్లోనే చివరికి అంతిమంగా ఇవాళ ఇనుము వంకర కొలిందీర్చాలి అని చెప్పని ఒక సామెత ఉంది. ఇవాళ గౌరవ సుప్రీంకోర్టు అంటే ఒక రకంగా విస్తృత ధర్మాసనం, 7 జడ్జీల రాజ్యాంగ ధర్మాసనం కూర్చొని దాని మీద 6+1 అంటే డిఫర్డ్ జడ్జిమెంట్ వచ్చింది.
అవును, ఏడుగురు సభ్యుల ధర్మాసనం. అవును.
6 అనుకూలంగాను ఒకరు వ్యతిరేకంగాను జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. మెజారిటీ జడ్జిమెంటు.
అవును.
ఇక చట్టబద్ధం అయిపోయినట్టే లెక్క. ఇవాళ రాష్ట్రాలని వాళ్ళకి కావాల్సిన రూల్స్ ఫ్రేమ్ చేసుకునే వెసులుబాటు కల్పిస్తా, రాష్ట్ర ప్రభుత్వాలకి ఆ కేటగరైజేషన్ చేసే హక్కు కల్పిస్తా ఇవాళ గౌరవ సుప్రీంకోర్టు ఒక తీర్పు వెలువరించిన నేపథ్యంలో మొన్నటి ఎన్నికల్లో కూడా కేటగరైజేషన్కి chandrababu Naidu గారు మద్దతు ప్రకటించున్న నేపథ్యంలో, అదే సందర్భంలో నరేంద్ర మోడీ గారు ఎన్నికల ప్రచార సందర్భంగా manda krishna madiga గారికి వాగ్దానం చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలో కొనసాగుతూ ఉంది.
ఎస్.
ఖచ్చితంగా ఇవాళ రాష్ట్ర స్థాయిలో అమల్లోకి తీసుకునే వెసులుబాటు గౌరవ సుప్రీంకోర్టే కల్పించిన నేపథ్యంలో ఇక అన్ని ఆటంకాలు తొలగిపోయినాయి.
ఎస్.
మాదిగలు 3 దశాబ్దాల పాటు చేస్తూ వచ్చిన న్యాయమైన పోరాటానికి ఖచ్చితమైన మద్దతు ఇవాళ రాజ్యాంగం అంటే రాజ్యాంగ వ్యవస్థ గౌరవ సుప్రీంకోర్టు ద్వారా దక్కిన నేపథ్యంలో అది అమలు జరగడం ఖాయం.
ఎస్. మీరు ఇంతకుముందు మనం ఈ డిస్కషన్కి ముందు మాట్లాడుకుంటున్నప్పుడు మీరు అనేక సందర్భాల్లో ఎంఆర్పిఎస్కి మద్దతు పలికారు, ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక సందర్భాల్లో మద్దతు పలికారు. At the same time Jaganmohan Reddy ఆయన హయాంలో చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు కూడా నేను ఒక వీడియో రూపంలో మీకు వినిపించాను. అసలు ఇది జరగదు, ఎస్సీలోనే చిచ్చు పెట్టే ప్రయత్నం చేశాడు, ఏదో చేశాడు, ఆ తర్వాత కోర్టు కొట్టేస్తున్న సంగతి chandrababu తెలియదా, తెలిసే చేశాడు అని చెప్పేసి రాజ్యాంగబద్ధంగా జరగని దాన్ని తీసుకొచ్చి ఆ రోజు వాళ్ళని విడగొట్టాడని చెప్పేసి కూడా కొన్ని కామెంట్లు అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో చేశారు. సో రాజకీయ కోణం గురించి మీ విశ్లేషణ ఏంటి?
అంటే యాక్చువల్గా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పిఎస్ ఉద్యమానికి నేను మద్దతు పలికానండి. ఇప్పుడే కాదు, తర్వాత ఆ కార్యకర్తలకు తెలుసు నేను ఎవరికి మద్దతు పలికాను, ఎలా సపోర్ట్ ఇచ్చాను. అయితే వాళ్ళ ఉద్యమంలో వాళ్ళ కోరికలో న్యాయం ఉంది. అంటే ఇంకొకరికి అన్యాయం జరుగుద్ది. ఇప్పుడు మాల సామాజిక వర్గం మనం ఏం వ్యతిరేకం కాదు, లేకపోతే ఇంకా ఉపకులాలు ఉన్నాయి, వాళ్ళు ఎవరికి మనం వ్యతిరేకం కాదు. కానీ వీళ్ళ వాదనలోనూ వీళ్ళ ఆకాంక్షలోనూ వాళ్ళ కోరికలోనూ న్యాయం ఉంది. కాబట్టి chandrababu Naidu గారు ఆ రోజు దీనికి చట్టం చేసి ఇక్కడ అవకాశం కల్పించినప్పుడు మంచి పని చేసాడు ఈయన అనుకున్నాను నేను అప్పట్లో 98 ఆ ప్రాంతంలో. కానీ తర్వాత రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వం వచ్చింది, అది అలాగ కోర్టులో వేశారు. పివి రావు గారు మాల మహానాడుకు సంబంధించి వాళ్ళ వైపు నుంచి అది వాళ్ళకి న్యాయంగానే ఉంటుంది. వాళ్ళకి సామాజిక వర్గంగా ఆ సమాజంలో వాళ్ళకి ఉన్న అవకాశాలు తగ్గిపోతాయి ఇలాంటి కేటగరైజేషన్ చేస్తే అని వాళ్ళ భావన. డెఫినెట్గా వాళ్ళకి వాళ్ళు లాస్ అవుతారు అనుకున్నప్పుడు వాళ్ళు ఉద్యమిస్తారు కదా. దాన్ని కోర్టు న్యాయస్థానాల ద్వారా వెళ్ళారు. ఈ సార్ చెప్పినట్టుగా 2 దశాబ్దాల పాటు ఆగి వాళ్ళ తీర్పు వచ్చింది. ఇది చాలా శుభ పరిణామం. ఆ మాది సామాజిక వర్గానికి వాళ్ళ కోరిక నెరవేరింది. డెఫినెట్గా chandrababu Naidu గారు ఆయన అనుకున్నది మంచిగా ఆలోచించింది, ఆయన చేసిన దాన్ని భారత అత్యున్నత న్యాయస్థానం విస్తృత ధర్మాసనం దాన్ని ఆమోదించి తీర్పిచ్చినట్టు. అంటే వాళ్ళు ఇచ్చిన తీర్పు ఈయన 20 ఏళ్ల క్రితమే ఈయన అమలు చేద్దాం అనుకున్న దాన్ని వాళ్ళు ఇవాళ తీర్పు రూపంలో చెప్పారు. అంటే chandrababu Naidu గారి ఆలోచన విధానం కానీ, ఆయన ముందు చూపు కానీ, న్యాయం చేయాలనుకునే ఒక ఆకాంక్ష కానీ కరెక్ట్ అనేటువంటిది ఇంకొకసారి నిరూపితమైంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారంటే అది ఏంట్రైడ్ వంకరగా మాట్లాడుతున్నాడు అంటాం కదా ఒక్కొక్కరిని చూసి. ఆడు తొక్కేది చక్రం బుద్ధి వక్రం అన్నట్టుగానే అతను ఏం మాట్లాడితే ఇప్పుడు అమరావతి వద్దన్నాడు, 3 రాజ్యాలు అన్నాడు, చేతలు పోన్నారు జనం, మళ్ళీ అమరావతి అయిపోతుందా? అమరావతి ఉండకూడదు అన్నాడు, అమరావతి ఇంతలా అయిపోయి కనపడుతుంది ఇప్పుడు.
ఇతను అలా వెళ్ళిన వెంటనే శుభ్రంగా తల అంటుకుని బట్టలు వేసేసుకున్నట్టు అయిపోయింది అమరావతి. జగన్మోహన్ రెడ్డి లేడు దెయ్యం సీడ పీడ అక్కడి నుంచి వదలగానే ఇప్పుడు మీరు ఏం చేస్తారు, మురికెత్తిపోయి ఉన్నారనుకోండి, వీధిలో తిరిగేసి ఇంటి రాగానే శుభ్రంగా క్రాప్ వేయించేసి తల స్నానం చేసి తెల్లటి బట్టలు కట్టుకుంటే ఎలా ఉంటుంది, అలా తయారైపోయింది. వెళ్ళిపోయిన వెంటనే ఆ ఫలితాలు వచ్చిన వెంటనే లైటింగ్ వచ్చేసింది, ఆ జంగిల్ క్లియరెన్స్ అయిపోయింది, రోడ్లు కట్ట వేసేస్తున్నారు కదా పొలం అంటున్నా, దాని పెట్టుబడులు వచ్చేస్తున్నాయి. ఆ యూనివర్సిటీలు అవి పెట్టే పెట్టుబడులు 15,000 కోట్లు శాంక్షన్ చేస్తారు వాళ్ళు పట్టుపోరా బాబు అన్నట్టుగా. కాబట్టి నేను సోషల్ మీడియాలో చూశాను, జగన్మోహన్ రెడ్డి ఏమంటాడో దానికి వ్యతిరేకంగా జరుగుద్ది అని, అంతే కదా. కాబట్టి అతని మాటలు మనం లెక్క తీసుకోకూడదు అనవసరంగా. ఇలాంటి వాడిని ఇప్పుడు
అంటే ఇప్పుడు ఈ తీర్పు ద్వారా ఖచ్చితంగా ఆ వర్గాలు అనేవి ఎన్డీఏకి, అటు బీజేపీకి కానివ్వండి, టీడీపీకి కానివ్వండి, ఖచ్చితంగా మద్దతు ఇస్తాయి. రాజకీయంగా లాభ నష్టాలు ఎలా ఉంటాయంటారు?
ఇప్పుడు
ఇప్పుడు తెలంగాణలో మాల సామాజిక వర్గం తక్కువ, ఆంధ్రాలో ఎక్కువ అని చెప్పేసి అంటారు కదా.
ఇప్పుడు
బట్ ఇప్పుడు మా దగ్గరకు అనుకూలంగా తీర్పు వచ్చింది కాబట్టి మరి ఏం జరుగుద్ది అంటారు?
అలా కాదు చెప్పేదేనండి, ఆంధ్రప్రదేశ్లో కూడా మాదిగ సామాజిక వర్గం ఏం తక్కువ కాదండి. ఈ వర్గీకరణ వల్ల మాదిగ సామాజిక వర్గంతో పాటు అనేక ఉపకులాలు ప్రయోజనం పొందుతాయి.
ఓకే.
కాబట్టి ఓన్లీ మాల సామాజిక ఇప్పుడు రాజకీయంగా తూకం వేసుకున్నా సరే డెఫినెట్గా ఎన్డీఏకి బలమేది. ఇప్పుడు మాల సామాజిక వర్గం నోటికాడు కూడా లాగేసుకోలేదు కదా, మీకు లేదు వాళ్ళకి ఎన్నాళ్ళు మీరు తీసుకున్నారు కదా, ఈ వాళ్ళ నుంచి మీకు ఆపేస్తున్నాం అని అంటలేదు కదా. అందరితో పాటు వాళ్ళకి వస్తాయి. ఎక్కడ ప్రతిభ ఉందో వాళ్ళు ఆ కాంపిటీషన్లో వాళ్ళకు ఉన్న కోటా ప్రకారం వాళ్ళకు దక్కుతుంది. వీళ్ళు మాది సామాజిక వర్గమే కాకుండా ఇంకా ఉపకులాలు ఉన్నాయి కదండి ఎస్సీల్లో, వాళ్ళందరికీ కూడా ఇప్పుడు దీనివల్ల మేలు జరుగుతుంది. ఓన్లీ మాలా మాదికి మాత్రమే కాదు, ఇంకా అనేక ఉపకులాలు ఉన్నాయి. వాళ్ళందరికీ అడిగారు వీళ్ళు కేటగరైజేషన్, వాళ్ళ వాళ్ళ జనాభా నిష్పత్తి ప్రకారం దామాషా ప్రకారం ఆ రిజర్వేషన్లు కేటాయించమని అడిగారు వాళ్ళు. దాంట్లో నష్టం తప్పే ఉంది. కాబట్టి మీరు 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 అడిగింది నన్ను రాజకీయంగా ఎలా ఉంటుంది అన్న, డెఫినెట్గా రాజకీయంగా ఆల్రెడీ chandrababu నాయుడు గారు పక్కన ఉన్నారు మాదిగలు. పొరపాటున మొన్న 2019 ఎలక్షన్ ఎన్నికల్లో మాదిగ సామాజిక వర్గం నుంచి కూడా జగన్మోహన్ రెడ్డికి మద్దతు లభించింది. ఎలాగ లభించింది? ఇతను నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అంటాం, నేను దళితులు మేనమామని ఇలాంటి మాటలు మాట్లాడి అందరినీ పచ్చి మోసం చేసాడు అతను. దానికి కొంచెం ప్రలోభపడ్డారు. దానికి ఇంకో కారణం ఏంటంటే క్రిస్టియానిటీ, ఆ మతం అనేటువంటి మొత్తం మంది అని కార్ల్ మార్క్స్ ఏనాడు చెప్పాడు, దాన్ని కూడా చల్లాడు అతను. ఆ రకంగా కూడా వెళ్ళి ఉండొచ్చు. కానీ మాలా మాదిగా ఈ రెండు వ్యత్యాసం చూసుకుంటే క్రిస్టియన్ మతం స్వీకరించిన వాళ్ళు మాలకు సామాజిక వర్గం నుంచి ఎక్కువ ఉంటారు, మాదిగలో తక్కువ. మాదిగలు ఆది ఆంధ్రులు అన్నట్టుగా చెప్తారు, హిందూ దాన్ని మతాన్ని ఆచరిస్తూ ఉంటారు.
ఇది కూడా ఒక లెక్క ఉంది. అంటే మనం పూర్తిగా మనం లోపలికి వెళ్ళి మాట్లాడలేం, కానీ మన అభ్యంతరాలు ఉండొచ్చు. ఏమైనా రాజకీయంగా డెఫినెట్గా ఎన్డీఏకి ఇది మోడీ గారు ఎప్పుడైతే తెలంగాణ ఎన్నికల సభల్లో మందకృష్ణ గారిని తీసుకుని సమక్షంలో దీన్ని ప్రకటించారో అప్పుడే ఇది పనిజరిగేద్ది అనుకున్నాను నేను. ఎందుకో అలా అనిపించింది నాకు.
హ్మ్.
డెఫినెట్గా మాది సామాజిక వర్గం తెలంగాణలో టీడీపీ చాలా బలంగా ఉండడానికి కారణం తెలంగాణలో బీసీలు ఎక్కువ, మాది సామాజిక వర్గం ఎక్కువ దళితుల్లో. ఈ రెండు సామాజిక వర్గాలు టీడీపీకి చెరుకు రెక్క కింద ఉండియండి. ఇప్పుడు మళ్ళీ రేపొద్దున్న ఎన్డీఏ గవర్నమెంట్ వస్తుంది ఇక్కడ డెఫినెట్గా. తెలంగాణలో కూడా ఎన్డీఏ గవర్నమెంట్, టీడీపీ మళ్ళీ పుంజుకునే అవకాశం కనపడుతుంది. జనసేన, టీడీపీ, బీజేపీ కాంబినేషన్లో ఎన్డీఏ కూటమిగా మీరు రేపు రాబోయే ఎన్నికలు ఏ ఎన్నికలు వచ్చినా, అంటే శాసనసభ ఎన్నికలే, జనరల్ ఎన్నికలే కాకుండా కార్పొరేషన్లు కానీ, లేకపోతే మున్సిపాలిటీలు కానీ, పంచాయతీలు కానీ, జడ్పీటీసీ, ఎంపీటీసీలు కానీ, లోకల్ బాడీస్ ఏం జరిగినా ఈ ఎన్డీఏ కూటమిగా కనుక వీళ్ళు ముందుకెళ్తే కనుక డెఫినెట్గా గౌరవనీయమైన గణనీయమైన స్థానాల్లో ఓట్లు సీట్లు దొక్కుతాయి. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా డెఫినెట్గా వాళ్ళకి దళిత సమాజంలో కొంత చీలికైతే ఏర్పడుద్ది.
హ్మ్.
మాల మహానాడు మళ్ళీ పురుడు పోసుకుంటుంది. వాళ్ళు మళ్ళీ ఏదైనా ఉద్యమం చేయడం ఏముంది, ఆల్రెడీ తీర్పు అయిపోయిన తర్వాత వాళ్ళు కొంచెం కోపం పెంచుకోవచ్చు. ఆల్రెడీ మీరు రాజకీయం లెక్కలు అడిగారు కాబట్టి డెఫినెట్గా మాల సామాజిక వర్గం 95% టీడీపీతో లేదు, ఏనాడు లేదు.
హ్మ్.
కాబట్టి మీరు కొత్తగా పోయేది ఏం లేదు వీళ్ళకి. ఇప్పుడు ఆల్రెడీ మాదిగ సామాజిక వర్గం టీడీపీ వైపు ఉంది ఒక 60-70-60%, మిగతా 40% కూడా వాళ్ళు ఇటేపు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎలా చూసుకున్నా మీ చిట్టా ఆవర్జాలు లెక్కేసుకుంటే బ్యాలెన్స్ కొంచెం టీడీపీకే రాజకీయంగా మేలు.
ఇప్పుడు జనరల్గా మనకి బలహీన వర్గాలు బీసీల్లో ఎట్లయితే ఏబిసిడి కేటగరైజేషన్ ఉందో అట్లాగే ఇక్కడ ఎస్సీల్లో కూడా ఏబిసిడి కేటగరైజేషన్ చేస్తున్నారు. దీనివల్ల అంటే ఇక్కడ ఎస్సీలకున్న 17% రిజర్వేషన్ పెంచడం లేదు, తగ్గించడంలా.
అవును. అవును.
ఎస్సీ జనాభా కోసం కేటాయించబడ్డ రిజర్వేషన్ పర్సంటేజ్ ఏదైతే ఉందో అది యాజ్ టీజ్గా ఉంటుంది.
హ్మ్.
విదిన్ the ఎస్సీస్ ఆయా వర్గాల జనాభా ప్రాతిపదిక మీద వాళ్ళకి ఆ కేటగరైజేషన్ వల్ల వాళ్ళకి పర్సంటేజెస్ ప్రపోర్షనేట్గా ఎలాట్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు జరిగిన మార్పు. అయితే ఏంటంటే గతంలో అంటే ఒక రకంగా ఇక్కడ మీరు రాజకీయాల గురించి ఇప్పుడు శ్రీనివాసరావు గారు మీరు మాట్లాడారు కాబట్టి ఈ రాజకీయ అంశం ఒక్క నిమిషం చెప్తాను నేను.
హ్మ్. హ్మ్.
దాదాపుగా 1983లో తెలుగుదేశం పార్టీ ఏర్పడే నాటికే ఎస్సీలు ప్రధానంగా కాంగ్రెస్ పార్టీతోటి అనుబంధంగా ఉండేవి.
హ్మ్.
అంటే ఇందిరాగాంధీ గారికి చాలా అటాచ్డ్గా ఉండేవాళ్ళు.
అవును.
ఆ రోజు ఇందిరాగాంధీ గారు 3 సెంట్లు ఇళ్ల స్థలం ఇచ్చున్న నేపథ్యంలో ఆ రోజుల్లో అదే చాలా గొప్ప వరంగా ఎస్సీలు కాంగ్రెస్ పార్టీకి అటాచ్డ్గా ఉండేవాళ్ళు.
హ్మ్.
అటువంటి ఎస్సీలని 1998లో chandrababu Naidu గారు ఈ ఎస్సీ కేటగరైజేషన్కి మద్దతు తెలపడం ద్వారా ఒక రకంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఓటు బ్యాంకింగ్కి గండి కొట్టగలిగారు. అంటే కన్సాలిడేటెడ్గా కాంగ్రెస్ పార్టీ తోటి అటాచ్డ్గా ఉన్న ఎస్సీల నుంచి ఒక పెద్ద పార్టీ ఈయన గుంజేసుకోవటం జరిగింది. అది కాంగ్రెస్ పార్టీ కూడా కొంత రాజకీయంగా ఇన్సెక్యూరిటీగా ఫీల్ అయింది ఆ రోజున. ఆ ఫీల్ అయిన నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీయే ఉద్దేశపూర్వకంగా మాల మహానాడుని లేవగొట్టింది ఆ రోజు. అంటే ఇది తెలుగుదేశం పార్టీకి లబ్ధి చేకూరుతుంది అనే ఉద్దేశంతో. ఏదేమైనా సరే ఆ స్టేజ్ దాటేసింది. ఇవాళ చాలా కీలక భూమిక
కానీ ఇది ఒక అస్త్రం జగన్మోహన్ రెడ్డికి ఆయాచితంగా దొరికినట్టు ఏమో అనుకోవడానికి లేదంటారు. ఎందుకంటే జనాభా ప్రాతిపదికన మాదిగలు ఆంధ్రప్రదేశ్లో మాలల కన్నా తక్కువ సంఖ్యలో ఉన్నారు అంటున్నారు కదా. కాబట్టి ఆయన ఆల్రెడీ అందుట్లో అసెంబ్లీలో చెప్పేశాడు.
ఇప్పుడు అస్త్రం దొరికి
కాబట్టి వాళ్ళని తన పక్కన చేర్చుకొని వాళ్ళ తరపున ఏమైనా ఉద్యమించే కార్యక్రమాలు.
అంటే ఇక్కడ ఒక అంశం ఏంటి అంటే అన్ని సందర్భాల్లోనూ కులాల కార్డులు పనిచేయవు. 2024 ఎన్నికలకు ముందుగానే నరేంద్ర మోడీ గారు ఎన్డీఏ తరఫున ఎంఆర్పిఎస్ డిమాండ్కి మద్దతు ప్రకటించారు. అలాగే chandrababu Naidu గారు కూడా ఎంఆర్పిఎస్కి మద్దతు ప్రకటించారు. ప్రకటించినా కూడా మన 2024 ఎన్నికల్లో 27 ఎస్సీ నియోజకవర్గాల్లో 2 మాత్రమే వైసీపీకి దక్కినాయి.
అవును అవును
అదే 2019 ఎన్నికల్లో 25 వైసీపీకి, 1 టీడీపీకి, ఒకటి జనసేనకి దక్కితే ఈసారి రివర్స్ అయింది. ఈసారి ఎన్డీఏకి 25 దక్కాయి, వైసీపీకి 2 దక్కాయి. కాబట్టి అన్ని సందర్భాల్లో ఇది ఒక్కటే ప్రాతిపదికగా పనిచేయదు. అదే ప్రాతిపదికగా పనిచేస్తుంటే మీకు 2019 ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఈ తూర్పుగోదావరి జిల్లాలో కోర్ కాపు ఏరియాలో నిలబడి నేను కాపు రిజర్వేషన్కి మద్దతు ఇవ్వను, నేను అమలుపరచను అని చెప్పని ప్రకటించాడు.
అవును
ప్రకటించడమే కాకుండా అయినా సరే ఆ తూర్పుగోదావరి జిల్లాలో కూడా వైసీపీకి గణనీయమైన సంఖ్యలో స్థానాలు దక్కడం జరిగింది. కాపు రిజర్వేషన్ అమలుపరిచిన chandrababu Naidu గారి కన్నా కూడా చాలా గణనీయమైన సంఖ్యలో వైసీపీకి సీట్లు దక్కాయి. అదే సందర్భంలో ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత chandrababu Naidu గారు కాపులకి ఈడబ్ల్యూఎస్ కోటా 10% నుంచి ఎక్స్క్లూజివ్గా కల్పించిన 5% రిజర్వేషన్ కూడా జగన్మోహన్ రెడ్డి రద్దు చేయడం జరిగింది.
అవును.
కాబట్టి ఏంటంటే అన్ని సందర్భాల్లో కులాలు కార్డే పనిచేయదు. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు దీన్ని ఏదో ఒక అంశంగా తీసుకొని గౌరవ సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం తీర్పిచ్చిన తర్వాత ఆ తీర్పుకి వ్యతిరేకంగా రాజకీయ ఉద్యమ నిర్మాణం ఏదైనా చేపట్టే ప్రయత్నం చేస్తే
పోనీ మద్దతు ఇచ్చి సంతుష్టీకరణ రాజకీయాలు అంటారు కదా.
అంటే అటువంటి కార్యక్రమాలకి తలపెడితే ఖచ్చితంగా అది కోర్టు దగ్గర నేరం అవుద్ది.
ఓకే.
అంటే it attracts అంటే ఇక దాన్ని ఏం డౌట్ లేదు, కోర్టు దగ్గర నేరమే.
ఓకే.
కాబట్టి ఆ స్థాయి సాహసం చేస్తాడని చెప్పి నేను అనుకోవటంలా. అటువంటి సాహసం చేసినప్పుడు ఏమవుద్ది, విభజన రాజకీయాలు, ఇప్పుడు శ్రీనివాసరావు గారు చెప్పినట్టుగా విభజన రాజకీయాలు మళ్ళీ అతనే ఆద్యుడు అవుతాడు. ఇప్పుడు మొన్న అతనికి వచ్చిన 39.5% ఓట్ బ్యాంక్లో కూడా మాల సామాజిక వర్గీయులు చాలా కీలక భూమికి ఉంది దాంట్లో. ఇప్పుడు వాళ్ళు ఇంటాక్ట్గానే ఉంటారు వైసీపీతో, దానివల్ల వచ్చే నష్టమేం లేదు.
ఓకే.
కానీ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి మాత్రం ఇది ఇచ్చిన మాట ఏదో ఒక రూపంలో నిలబెట్టుకున్నట్టయింది వాళ్ళ. అంటే chandrababu Naidu గారు ఆ వాగ్దానం చేశారు, దేశంలో ఆ నిర్ణయం తీసుకొని అమలుపరిచిన మొట్టమొదటి రాష్ట్రం, మొట్టమొదటి ముఖ్యమంత్రి chandrababu Naidu గారు. ఏ ప్రభుత్వం సాహసించలా. ఇవాళ బీఎస్పీ ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన సందర్భంలో కూడా ఆ సాహసానికి పూనుకోలే. ఆ సాహసానికి పూనుకున్న మొట్టమొదటి నాయకుడు chandrababu Naidu గారు. ఇవాళ ఆయన తీసుకున్న నిర్ణయాన్ని రాజ్యాంగ ధర్మాసనం ఆమోదించి అమలుకు మార్గం సుగమం చేసింది. మీరు
ఇప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి అస్త్రం అంటే అస్త్రం ఎవరి మీద ప్రయోగిస్తాడో అది తెచ్చి నెత్తి మీద కొట్టుకోవాలి అంతే అతను. అర్థమైందండి? Jaganmohan Reddy no way out. అతను చక్రబంధంలో ఇరుక్కుపోయాడు, ఒంటి నిండా కేసులు, ఇంటి నిండా ఎలకల కోసం డబ్బులు అన్నీ మూడు తగలెట్టేసి అతను. ఇప్పుడు ఇతను మూసుకుని దీని గురించి మాట్లాడకుండా సుప్రీంకోర్టుని తీర్పుని స్వాగతిస్తున్నామని చెప్తే అతను గౌరవం దక్కుతుంది. లేదంటే కనుక ఏ రకంగానూ ఈ వ్యవహారంలో అతనికి ఏ రకమైన స్టేట్మెంట్ ఇచ్చినా ప్రయోజనం ఉండదండి. దీన్ని స్వాగతిస్తున్నామని మాత్రమే చెప్పాలి. ఏమని చెప్తాడు? ఒకవేళ సుప్రీంకోర్టు ఇది నచ్చలేదు, తప్పు, ఇది అన్యాయం అంటాడా? అంటే ఈ పిల్లికి చెలగాటం ఎల్లకి ప్రాణ సంకటంలాగా అయింది అతని పరిస్థితి. కరవమంటే కప్ప కోపం, విడమంటే పాము కోపం. అంచేత ఆయనకి గట్టి మద్దతుదారులు మాల సమాజం, నో డౌట్. నువ్వు ఏమైనా చెయ్యి, ఈ రాష్ట్రం ఏమన్నా పోనాయి, మాకు జగన్మోహన్ రెడ్డి కావాలన్నారు మొన్నళ్ళు. అంటే అమరావతి పోతే మాకు ఎందుకంటే అమరావతి ఉంటే ఏంటి పోతే ఏంటి మాకు అన్నారు. పోలవరం పోయిందంటే పోలవరం మాకు అవసరమా ఆ టైంలో మాట్లాడారు చాలామంది, ఆ 40% మందిని. కాబట్టి మనం ఎక్కువగా దీని గురించి వర్రీ అవ్వక్కర్లేదండి. ఇలాంటప్పుడు చట్టం, రాజ్యాంగము, న్యాయస్థానాల్లో తీర్పుని అటు మనం దాని గురించి వెళ్ళిపోవటమే. ఇక్కడ ప్రయోజనం విషయంలోకి వస్తే డెఫినెట్గా మంచిదే. వాళ్ళు ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ అని చెప్పుకోవాలి. ఆయన తన కళని సుదీర్ఘంగా జరిగిన పోరాటం, అలాగే అది అమల్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ సుదీర్ఘ పోరాటం చేయాలి, 2 దశాబ్దాల పాటు చేయాల్సి వచ్చింది. ఏమైనా ఆయన కొన్ని విషయాల్లో ఆయన మీద రకరకాలుగా అటు ఇటు మారాడు, మాట మార్చాడు నన్ను ఉన్నా కానీ ఆ పోరాటం నుంచి మాత్రం పక్క తప్పుకోలేదు. వీళ్ళందరూ కూడా ఒక రకంగా దళిత రత్నం అతను. మాదిగ సామాజిక వర్గానికే కాకుండా దళిత సమాజం మొత్తం ఆయన ఓన్ చేసుకోవాలి. ఎందుకంటే రేపొద్దున వాళ్ళకి అవసరమైన పోరాటంలో కూడా ఉండి నిలబడతాడు.
ఇక్కడ వీళ్ళు ఆ వచ్చిన ఫలాన్నే నువ్వెక్కువ నేను ఎక్కువ అనేటువంటి ఫీలింగ్ పెట్టుకోకుండా, మా దగ్గర ఏదో వాళ్ళు పట్టుపోరని ఫీల్ అవ్వకుండా, వాళ్ళు కూడా దళితులే కాబట్టి వాళ్ళందరినీ హక్కును చేర్చుకోవాలి. మాల సామాజిక వర్గం కూడా దీన్ని ఆహ్వానించాలి. ఎవరో ఇప్పుడు క్రీమీ లేయర్ అంటారు దీంట్లో డెఫినెట్గా వాళ్ళు అది చెప్పాలి. ఇప్పుడు ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉంటాడు ఎస్సీ మాల సామాజిక వర్గం నుంచి, నీకు ఇంక చాలు ఇది, నువ్వు సమాజం నుంచి హై లెవెల్లో ఉన్నావు కాబట్టి ఇంకొకళ్ళకి ఇద్దాం, ఇబ్బందులో ఉన్న వాళ్ళకి. అలా సర్దుకుంటే అది దేశమే బాగుపడిపోద్ది. ఏంటండి అదే చెప్తూ ఉంటారు జయప్రకాష్ నారాయణ గారు, లేదా జేడి లక్ష్మీనారాయణ, ఇలాంటి వాళ్ళు చాలామంది చెప్తూ ఉంటారు. మనం అంత లోపల కంటే ఆ మేధావులు మాట్లాడతారులేండి ఇవాళ నుంచి 3 మంది.